మాగాడి అరట్లు, జామ తోటలు.
ఆ!
మాగాని మొత్తం మునిగిపోయినాయి వేసిన నాటికి.
అరటి తోట కూడా మునిగిపోయింది, మునిగినట్టే కదా.
అవి కూడా మునిగినాయి.
జామ తోటలు ఇవన్నీ మునిగిపోయినాయి.
హ్మ్. ఇదివరకు ఎప్పుడు రాలేదంటున్నారు ఇంత వాన?
మినుము
ఇదివరకు ఇంత వాన కురిసి ఎరగదు, ఇప్పుడే పడింది.
ఆ! ఈ వానలకి బాగా దెబ్బతిన్నారు రైతులు కాబట్టి మీరు.
ఈ వానకి రైతులు బాగా మొత్తం మినుము కూడా పోయింది.
మినుము కూడా పెట్టిన పోని.
ఆ!
రైతులు అందరూ దెబ్బతిన్నారు.
అరటి, మినుము.
అరటి, మినుము, జామ తోటలు, అరటి తోటలు,
హ్మ్. ఆ!
మాగాడి.
ఇది ఏ మండలంకి వచ్చుద్దండి గ్రామం?
ఇది
మంగళగిరి మండలం.
ఆ?
మంగళగిరి మండలం.
మంగళగిరి మండలం.
మంగళగిరి మండలంకే వచ్చుద్ది.
ఇదేం దుగ్గిరాల మండలం.
దుగ్గిరాల మండలం అటైపు. హ్మ్. ఇంతవరకు మంగళగిరి మండలం కిందకే లెక్క.
లెక్క మొత్తం ఏడకాడ వాగులు పొంగిపోయి ఈ రకంగా దెబ్బతిన్నారు రైతులు.
హ్మ్. ఆ!
లాకేదో అన్నారు ఇక్కడ. లాకేదో అంటున్నారు.
ఇక్కడ ఒక లాక్ వేయాలి.
ఇక్కడ కాలువకి,
హ్మ్. అది ఎక్కడి నుంచి వచ్చిద్దో చెప్పండి.
రేపల్లి కాలువకి.
రేపల్ల కాలువకి లాకేస్తే ఇటు రాకుండా అటు పోతాయి,
ఆ!
హ్మ్.
ఈ అరటి తోటలు చూడండి, ఇవి చూడండి, ఇవి కూడా తీయండి.
అటు దియ్య.
అరటి తోటల్లో మునిగిపోయినాయి కదా, తీయండి ఇవి కూడా.
హ్మ్.
బాబాయ్ ఆ లాక్ గురించి చెప్పు మామూలుగా.
లాక్ గురించి చెప్పేదేముంది,
అది అంటే ఎప్పటి నుంచి చేద్దాం అంటున్నారు? అసలు ఏంటి?
అప్పుడు ఎలక్షన్కి ఏదో అన్నారు కదా.
ఎప్పుడో 2-3 సంవత్సరాల కిందట లాక్ ఇస్తామని చెప్పారు.
ఆ!
ఆ లాక్ ఇంతవరకు అంతు లేదు, దారి లేదు.
ఎలక్షన్ వచ్చినప్పుడు చెబుతున్నారు కానీ పట్టించుకోవట్లా.
ఎలక్షన్ వచ్చినప్పుడు చెబుతూ ఉండారు, పోతున్నారు.
ఆ!
పెద్ద కాలువకే మురుగు కాలువకే
ఇట్లాగే నీరు వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు వచ్చి చూసి పోతున్నారు.
ఆ! ఆ!
ఇక మళ్ళీ దాని దృష్టే లేదు ఇక.
పట్టించుకోవట్లే ఎవరు. అది చేస్తే ఇటు మునిగిపోకుండా ఉండుద్ది.
అది చేస్తే కాలువలోకి వెళ్ళిపోతాయి. కాలువ రేపల్లి కాలువ తగ్గితే అందులోకి వెళ్ళిపోతాయి.
ఆ! ఆ!
ఆ నీళ్ళని ఇట్ట చేలు మునక పడకుండా ఉంటాయి.
ఆ!
అది దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఎంతో ఇది చేయమని కోరుతున్నాం.
మీకు ఎమ్మెల్యే గారు లోకేష్ గారేగా?
లోకేష్ గారు
లోకేష్ గారే.
లోకేష్ గారి దగ్గర అలా ఇప్పుడు ఆయన మంత్రి గారు అయ్యారు, ఆయన దృష్టి కూడా వెళ్ళుద్ది.
అదే.
రైతులు ఇబ్బంది పడుతున్నారు, మేము కూడా చెప్తాము.
అదే.
ఇట్లా అరటి తోటకి నీళ్ళు వచ్చినాయి, ఇట్లా లాగేస్తే నీళ్ళు వెళ్ళకుండా ఉంటాయి, మునిగిపోకుండా ఉండుద్ది.
అది అప్పుడు
ప్రతి వర్షాలకి ఇంతేనండి? ఈ వర్షానికా?
ఎప్పుడు వర్షం వచ్చినా అంతేనండి.
ఇప్పుడు మద్రాసు రేపల్లి కాలువ వచ్చాను అని లాకు మూసుకునిచ్చి,
ఆ, ఆ, ఆ.
తగ్గినప్పుడు ఈ నీళ్ళు ఎక్కువైనప్పుడు కాలువలోకి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
కాలువ లాక్కుంటుంది.
ఇప్పుడు లాక్ కావాలి మెయిన్.
లాకులు కావాలి అది.
లాకులు ఏర్పాటు చేస్తే ఇబ్బంది ఉండదు.
ఎందుకంటే ఏట తేప వచ్చినప్పుడల్లా గండి కొడతారు.
ఆ,
రైతులు ఊరుకోరుగా ఈ చేలు మునుగుతుంటే.
అవునులేండి.
ఆ గండి కొట్టినప్పుడు దానికి 1 కోటి రూపాయలు, 1,00,000 రూపాయలు ఎంతో వేస్తారు, 10 లక్షలు.
ఆ, ఉమ్, ఉమ్.
ఇక దాన్ని బూడిపిస్తారు, మళ్ళీ కొడతా ఉంటారు, మళ్ళీ పడతా ఉండిద్ది.
అంటే తాత్కాలికం చేస్తున్నా శాశ్వత పరిష్కారం చేయలే. శాశ్వత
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 పరిష్కారం చేస్తే
పరిష్కారం
పరిష్కారం లేదు.
మీకు ఇబ్బంది ఉండదు.
చేయాలి అది.
ఉమ్. ఇటేపు కూడా అరటేనండి ఎక్కువ. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం అరటే ఎక్కువ.
మొత్తం అరటి, పసుపు, కంద, మాగాని.
ఉమ్. ఆ. అటు వెళ్తే శృంగారపురం అండి, అది
ఇది శృంగారపురం దుగ్గిరాల ఏరియా.
దుగ్గిరాలకి వెళ్ళొద్ది. ఇది మంగళగిరి మండలం, ఇది దుగ్గిరాల మండలం.
ఈ ఏడు నుంచి దుగ్గిరాల మండలంకి ఇది.
ఇది దుగ్గిరాల, ఇది మంగళగిరి.
లేదు, ఇప్పుడు మాది కూడా ఇప్పుడు దాంట్లో చేరింది కదే, మంగళగిరి చేరింది కదా కొండూరు దాకా.
ఆ.
చేరితే ఏం కాదులే.
ఉమ్.
అది
ఏదైనా మీకు ఇబ్బంది పడుతున్నారు, ఎలక్షన్లో చెప్తున్నారు తప్ప ఎవరు పట్టించుకోవట్లా.
పట్టించుకోవట్లా.
ఉమ్.
మరి లోకేష్ గారైనా ఈయనైనా పట్టించుకుంటాడో.
లాకులు ఏర్పాటు చేయాలి మీకు ఈ ఏరియాలో.
అది.
అది అది అంత తప్పితే ఏం లేదు.
సరే.